ఎస్, తెలంగాణకు వచ్చి మీరు జీవించదలుచుకుంటే, అంటే ఇక్కడ బతకదలుచుకుంటే తప్పనిసరిగా ఇక్కడి ప్రజల భాషను గౌరవించి తీరాల్సిందే, ఇది నేర్చుకోవాల్సిందే. లేకపోతే మీ మీ ప్రాంతాలకు వెళ్ళిపోండి. నిజంగా దీని వెనక ఇంకా లోతైనటువంటి అంశం ఒకటి ఆలోచిస్తే మీరు మార్వాడి సంస్కృతి రాజస్థాన్ ఇతర ప్రాంతాల నుంచి ఉత్తర భారతం నుంచి వచ్చి సెటిల్ అవుతున్నటువంటి వాళ్ళ కుట్ర కూడా దీంట్లో ఉన్నది. అది కూడా మనం అర్థం చేసుకోవాలి, అది కూడా అర్థం చేసుకోవాలి. దాని వెనక క్రమక్రమంగా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది, దాండియా అనేటువంటిది వచ్చింది. ఇక్కడ చక్కగా కోలలు ఉన్నాయి, జానపద సాహిత్యంలో కోలాటం పాటలు ఉన్నాయి, కోలలు ఉన్నాయి. స్త్రీలు చక్కగా కోలలు పట్టుకొని ఆడుకునే ఒక గొప్ప సంస్కృతి ఇక్కడ ఉంది. కానీ వాళ్ళ దాండియా అనేటువంటిది వచ్చి దాండియా పేరుతో వాళ్ళ కల్చర్ని ఇక్కడ చలామణి చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సంగీతట ఇక్కడ లేవా? ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఇందాక ఎంకన్న లాంటి గొప్ప కవులు, వేమన లాంటి గొప్ప కవులు, అద్భుతమైనటువంటి పాటలు రాసిన అన్నమాచార్య లాంటి వాళ్ళు, తమిళ్లు కూడా గౌరవించేటటువంటి అన్నమాచార్య తెలుగు పాటలు రాసిండు అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ఒక గొప్ప సంప్రదాయం ఇక్కడ ఉంటే మీరు ఏంటిది ఏమి తెలియకుండా మార్కుల కోసం అని మాట్లాడతారు. మార్కుల కోసం భాష కావాలన్నా, మానవత్వం కోసం భాష కావాలన్నా అనేటువంటిది కూడా ఇవాళ మేము ప్రశ్న వేస్తున్నాం. మానవ సంబంధాలు, మనుగడ, మనుషుల్ని నిలబెట్టే భాష కావాలి కానీ మనుషుల్ని చంపేసి మార్కులు మాత్రమే మిగిల్చేటటువంటి భాష ఇవాళ మీరు తీసుకొస్తే క్రమక్రమంగా కుటుంబ సంబంధాల్ని కూడా చంపేసి మీరు బయటకు వెళ్ళిపోతారు. ఇవాళ ఇంకొక మాట, అది అక్కడ లాస్ట్ మాట చెప్పి నేను ముగిస్తాను. ఇంకొక మాట ఏంటిదంటే, ఎందుకంటే సబ్జెక్ట్ ఇది, ఇప్పుడు విదేశాల్లో అమెరికాల్లో బతకడానికి ఇంగ్లీష్ అనే మాట కూడా మొన్నటిదాకా మాట్లాడుతుంటే సంస్కృత మాధ్యమం, తెలుగు మాధ్యమం అని రెండుకి మేము అడ్జస్ట్ అయినాం. ఎందుకంటే తెలుగుకు అడ్జస్ట్మెంట్ నేచర్ ఉంది, సర్దుకునే తత్వం తెలుగుకే ఉన్నది, తెలుగు ప్రజలకు కూడా ఉన్నది, తెలంగాణ ప్రజలకు కూడా సర్దుకుంటారు. అయితే ఇవాళ మీరు అమెరికా అనేటువంటిది ఒక బూచిగా చూపెడితే, ఇవాళ ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికాలో ఉన్న విద్యార్థులందరినీ కూడా ఎల్లగొడుతున్నాడు. ఇప్పుడు మీ సంగతి ఏంది, మీ ఇంగ్లీష్ సంగతి ఏంది? ఇప్పుడైనా ఆలోచించాలి పేరెంట్స్ అంతా. తప్పనిసరిగా అక్కడి నుంచి వెళ్ళగొడితే, అమెరికా నుంచి వెళ్ళగొడితే ఆ విద్యార్థులంతా తెలంగాణకు వస్తారా లేకపోతే రాజస్థాన్ పోతారండి? ఖచ్చితంగా వాళ్ళ నాన్న ఉన్న తెలంగాణకే వస్తారు, బందారంకే వస్తారు, సిద్దిపేటకే వస్తారు. మరి వీళ్ళందరికీ తిండి పెట్టాల్సిన పరిస్థితి ఎవరికి ఉంటుంది? తప్పనిసరిగా తల్లిదండ్రులకే ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ అనేటువంటిది తెలుగు వచ్చి ఉంటేనే ఇక్కడ బతకగలుగుతారు అనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, తెలుగుకు ప్రత్యామ్నాయంగా సంస్కృతం తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తే మేము ఎంత మాత్రం అంగీకరించే పరిస్థితి లేదు. ఇది క్రమక్రమంగా మనం సరిగ్గా ఛానల్ చేయగలిగితే, రాఘవారితో రాఘవాచార్యతో నా రిక్వెస్ట్ ఏంటిదంటే, మనం సరిగ్గా ఛానలైజ్ చేస్తే ఇది గొప్ప ప్రజా ఉద్యమంగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. అది నిర్మించవలసిందిగా నేను మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ, మనం తెలుగును కాపాడుకుందాం, కాపాడుకుందాం, తెలుగు బతుకుతుంది. సంస్కృతం ఎప్పుడైనా కూడా అది మ్యూజియం కాసే మ్యూజియంలో నిద్రపోనిద్దాం, బీరువాల్లో నిద్రపోతుంది.